అందరికీ నమస్కారం. Welcome to నా రాజకీయ విశ్లేషణ. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఏపీలో జరిగే ఎన్నికలు అత్యంత క్లిష్టమైన ఎన్నికలుగా కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్ర అభివృద్ధిని చేయగలుగుతారు. ఎందుకంటే రాజకీయ పరంగా కావచ్చు, పరిపాలన పరంగా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రమే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఒక రాజధాని కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీకే భారీ మెజార్టీ ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి అనే ఒక భావనలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఏపీ ప్రజలు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. అయితే ఆ తర్వాత అమరావతి రాజధాని కట్టడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం దాని మీద విమర్శలు చేయడం అనేక అంశాలు జరిగాయి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలి అన్న భావనలో ఉండడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అనేక సార్లు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవకాశం ఇస్తే పరిపాలన కావచ్చు, లేకపోతే అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ ఎలా చేస్తారనేది చూపించగలుగుతారు. అసలు అవకాశమే ఇవ్వకపోతే ఎలా అనే భావనలో ప్రజల్లోకి బలంగా చెప్పడం జరిగింది వైసీపీ వాళ్ళు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క అవకాశం ఖచ్చితంగా ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సీఎం చేయాలన్న భావనలో పార్టీ చెప్పడం, అదేవిధంగా ప్రజల్లో కూడా ఆ భావన కలగడం వల్ల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ భారీ మెజారిటీతోటి వైసీపీ ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. అంటే ఇక్కడ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది, రాష్ట్ర అభివృద్ధి చేస్తారని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒకసారి అవకాశం ఇస్తే తన పరిపాలన లేదా తన ఐడియాలజీతో ఏ రకంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారనేది ఒక అవకాశం ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇస్తే కదా చూపించగలుగుతారు. ఏదైతే పరిపాలన కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అవకాశం ఇస్తే కదా చూపించగలుగుతారు అన్న ఏదైతే రెండు అంశాలు ఉన్నాయో, ప్రజలకు ఉన్న రెండు కోరికలు రెండు కోరికలు ఏపీ ప్రజలకు ఉన్న రెండు కోరికలు కూడా నెరవేరాయి, కానీ ఆశయాలు మాత్రం నెరవేరలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏపీ ప్రజల యొక్క కోరికలు, రెండు కోరికలు కూడా రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ముఖ్యమంత్రి ఉండాలన్న కోరిక, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలన్న కోరిక, ఈ రెండు కోరికలు నెరవేరాయి కానీ ఆశయాలు నెరవేరలేదన్న భావన ఏపీ ప్రజల్లో ఉన్నాయి. కాబట్టి ఈసారి జరిగే ఎన్నికలు అత్యంత క్లిష్టమైన ఎన్నికగా కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఈసారి ఎన్నికలు వన్ సైడ్ అటు వైసీపీ పార్టీకి కానీ ఇటు TDP TDP పార్టీకి కానీ ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితుల్లో వన్ సైడ్గా వన్ సైడ్గా వెళ్ళే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేవని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏపీ ప్రజలు ఈసారి చాలా దూరదృష్టితో ఆలోచించి ఓట్లు వేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రజల యొక్క వన్ సైడ్ ఓటింగ్ అనేది ఏదైతే గతంలో జరిగింది, ఆ రెండు వేల పద్నాలుగులో జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది వన్ సైడ్ ఓటింగ్. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా వన్ సైడ్ ఓటింగ్ జరిగే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేవు. కాబట్టి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికలు అత్యంత క్లిష్టమైన ఎన్నిక కూడా మనం చూడొచ్చు. Thank you.